జగిత్యాల జిల్లా కేంద్రంలోని కమల నిలయంలొ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు Dr. భోగ శ్రీనివాస్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఇక జీవన్ రెడ్డి 4 దశాబ్దాలుగా ఏర్పరచుకున్న గూడులో విశ్వాసపరంగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేరాడు. ఫోన్ ట్యాపింగ్ లో ప్రధాన సూత్రధారి ఎమ్మెల్యే సంజయ్ సన్నిహితుడు. గత అసెంబ్లీ ఎన్నికల్లో మా ఫోన్లు ఎమ్మెల్యే సంజయ్ ట్యాప్ చేయించారు. ఫోన్ ట్యాపింగ్ కేసు నుండి తప్పుకోవడానికి సంజయ్ కాంగ్రెస్ పార్టీలో చేరాడు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన పాత్ర ఎమ్మెల్యే సంజయ్ది. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసుని సీబీఐకి అప్పగించాలి. ఫోన్ ట్యాపింగ్ లో నాది మరియు నా కుటుంబ సభ్యులు ముఖ్య అనుచరుల ఫోన్ ట్యాప్ చేశారు. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ప్రజా తీర్పు మీద నమ్మకం ఉంటే రాజీనామా చేసి మళ్లీ పోటీ చేయాలన్నారు. జీవన్ రెడ్డి హిందువులపై అక్కసుతో మాట్లాడుతున్నారు. ఇక 10 ఏళ్ల తర్వాత ప్రధాన ప్రతిపక్ష హోదా వచ్చాక మొట్టమొదటి స్పీచ్లో హిందువులపై విషం చిమ్మటం రాహుల్ గాంధీ తన నిజ స్వరూపం తెలిపాడు. హిందువులను విభజించి పాలించడానికి ప్రోత్సహిస్తున్నారు. ఇక జీవన్ రెడ్డి 40 ఏళ్లుగా కట్టుకున్న పుట్టలో విషస్పరంగా జగిత్యాల ఎమ్మెల్యే ఆ పుట్టలో చేరారు. ఇక 10 ఏళ్లు అధికార పార్టీలో ఉండి 6 నెలలు అధికారం లేకుండా ఉండలేకపోయాడు. నేను చైర్పర్సన్ గా ఉన్నప్పుడు యావ రోడ్ 100 ఫీట్లకు గెజిట్ చేశారు. ఎందుకు మరి యావ రోడ్ గురించి మాట్లాడటం లేదు? ఫోన్ ట్యాపింగ్ కేసులో సంజయ్ కుమార్ సన్నిహితులు నిందితులుగా ఉన్నారు. కేవలం ఫోన్ ట్యాపింగ్ కేసులో తన పేరు రాకుండా ఉండటం కోసం పార్టీ మారాడు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసును సీబీఐకి అప్పగించారు. టీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ లీడర్లకు ఇలాంటి నమ్మక ద్రోహి దగ్గర పనిచేసే కంటే నేను కూడా మీలా కింది స్థాయిలో పనిచేసి రావడం జరిగిందని, అందరం కలిసి జగిత్యాలని అభివృద్ధి చేసుకుందామని బీజేపీ పార్టీలో రావాల్సిందిగా కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల పట్టణ అధ్యక్షులు రంగు గోపాల్, జగిత్యాల రూరల్ మండల అధ్యక్షులు నలువాల తిరుపతి, పట్టణ ప్రధాన కార్యదర్శి ఆముదరాజు, జిల్లా మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి సాంబారి కళావతి, మాజీ పట్టణ అధ్యక్షులు వీరబత్తిని అనిల్ కుమార్, పట్టణ మహిళా మోర్చా అధ్యక్షురాలు దూరిశెట్టి మమత, మ్యాకల లక్ష్మి, సింగం పద్మ, పుష్ప, భానుప్రియ, మధురిమ, కవిత, లావణ్య మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.